Video చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్త వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి కనుక వెళ్తే, వేలాది మంది AP SI final exam రాసి తుదిరాత పరీక్ష ఫలితాల కోసము, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సెలెక్టెడ్ లిస్ట్ కోసము వెయిట్ చేస్తున్నటువంటి వేలాది మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి వాటైతే వాస్తవమే. సో ఇప్పటికీ కూడా ఈ యొక్క ఏదైతే మన సంబంధించినటువంటి స్టేట్ పోలీసు వెబ్సైటు ఇంతవరకు కూడా పనిచేయట్లేదు. మనకు తుదిరాత పరీక్ష ఫలితాలకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడా బయటికి రావట్లేదు. సో వీటికి అడ్డుగా ఉన్నటువంటి హైకోర్టులో ఉన్న కేసులన్నీ కూడా తొలగిపోయినప్పటికి కూడా ఇంకా ప్రభుత్వము మన యొక్క ఎస్ఐ తుదిరాత పరీక్ష ఫలితాలను విడుదల చేయకపోవడం, ఇంకా జాప్యం కావడం అనేది తీవ్ర నిరాశ నిస్పృహలకైతే అభ్యర్థులు లోనవుతున్నారు. దయచేసి ప్రభుత్వ పెద్దలు స్పందించి ఈ యొక్క సెలక్షన్ లిస్ట్తో సహా మొత్తము కూడా అతి త్వరగా ఫలితాలను విడుదల చేసి ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి ఈ యొక్క అభాగ్యులైనటువంటి నిరుద్యోగులను ఆదుకుంటారని మేము భావిస్తూ, దయచేసి ప్రభుత్వ పెద్దలు త్వరగా స్పందించి నిరుద్యోగులు కోరుకునేటటువంటి నోటిఫికేషన్లను అన్నింటినీ కూడా త్వరగా విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఈ యొక్క వీడియోను ముగిస్తున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.